రీసెంట్గా జరిగిన రాబిన్ హుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో the legendary actor Rajendra Prasad గారు వరల్డ్ ఫేమస్ క్రికెటర్ అయిన డేవిడ్ వార్నర్ గురించి చాలా చెత్త చెత్తగా వాగిన విషయం అందరికీ తెలిసిందే. అరవై ఏళ్ల వయసులో ఉండి ఎంతో అనుభవం ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి గురించి ఇలా రెస్పెక్ట్ లేకుండా మాట్లాడడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతుంది. మన తెలుగు వాళ్లకు కూడా ఈ విషయం నచ్చలేదు. అందుకే సోషల్ మీడియాలో రాజేంద్ర ప్రసాద్ గారు చేసింది చాలా పెద్ద తప్పు అని ఖండిస్తున్నారు. ఎలా అయినా సరే డేవిడ్ వార్నర్కి క్షమాపణ చెప్పాలని కామెంట్ చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న రాజేంద్ర ప్రసాద్ గారు డేవిడ్ వార్నర్కి సారీ చెప్పడం జరిగింది. నేను కావాలని తనని అనలేదు అని, తను నా కొడుకు లాంటి వాడు అనే చనువుతో అన్నాను తప్ప ఇంకే వేరే ఉద్దేశంతో కాదు అన్నాడు. ఏది ఏమైనా నేను చేసింది తప్పే అని ఒప్పుకొని డేవిడ్ వార్నర్కి వీడియో రూపంలో సారీ చెప్పేశాడు. అయినా వెనక ముందు ఆలోచించకుండా అనడం ఎందుకు, ఇలా మళ్ళీ తప్పు తెలుసుకొని సారీ చెప్పడం ఎందుకు? దీనివల్ల తనకి చెడ్డ పేరే వచ్చింది తప్ప ఏమైనా లాభపడ్డాడా? అందుకే నోరు అదుపులో పెట్టుకుంటే అంతా బాగుంటుందంటారు. సో ఇది గాయస్, మరి దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి.